పానీపూరి లవర్స్, ఇది మీకే. ఎందుకు అంటున్నా అనుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో ఉత్తరప్రదేశ్లో ఓ అమ్మాయి పానీపూరి తిందాము అని చెప్పేసి వెళ్ళి, అక్కడికి వెళ్ళిన తర్వాత పానీపూరిని ఒకేసారి తినాలి అనుకొని నోరు ఎక్కువగా తెరిచిందనమాట. ఆ తెరిచిన నోరు ఇప్పటి వరకు మూసుకోలేదు. దానికి గల కారణం ఏంటి అంటే Jaw Dislocation. ఈ Jaw Dislocation ఎందుకు అవుతుందంటే, సడన్గా మనం ఏదైనా తినాలి అనుకున్నా లేదా ఏదైనా షాకింగ్ విషయం తెలిసినప్పుడు మనం ఎక్కువగా ఎగ్జైట్ అయిపోయి నోరు వెడల్పుగా తెరిచినప్పుడు మన జా అనేది డిస్లోకేట్ అవుతుంది. అయితే తాను షాపింగ్కి వెళ్ళి అక్కడి నుంచి పానీపూరి తిందాం అనుకున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. దాని తర్వాత చాలాసేపు ప్రయత్నించినప్పటికీ కూడా తన నోరు మూసుకోకపోతే దగ్గరలో ఉన్న ఓ వైద్యశాలకు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ ఆల్మోస్ట్ వన్ అవర్ ప్రయత్నించారంట. అప్పుడు తన జా అనేది నార్మల్ అయింది. సో ఎవరికైతే పానీపూరి ఇష్టం ఉందో అదేవిధంగా ఎక్కువగా బర్గర్స్ తినేవాళ్ళు, పానీపూరి తినేవాళ్ళు ఒక్కసారి ఆలోచించి తినండి. ఎందుకంటే నోరు ఎక్కువగా తెరవడం వల్ల కొన్ని కొన్నిసార్లు మనకి తెలిసి తెలియకుండా మన జా డిస్లోకేట్ అయితే ఫర్దర్గా అది మనకి చాలా అంటే చాలా ప్రమాదకంగా కూడా మారుతుంది. కొందరు కొందరికి ఇది బై బర్త్ కూడా వస్తుంది. అలాంటి వచ్చిన వాళ్ళు జాని ఎప్పుడు కూడా వాళ్ళు అదుపులో పెట్టుకుంటారు. సో ఈ విషయం మీకు ఫస్ట్ టైం తెలిస్తే కమెంట్ చేయండి.